హాయ్ అండి అందరికీ, యూట్యూబ్ ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ చెట్టు అవపడుతుంది కదండి, ఈ చెట్టు యొక్క ఉపయోగాలు ఏమిందో మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. లిక్విడ్ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ విధంగా మీరు చెప్పబోతున్నాను. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇది మరుగు మందు చెట్టు అండి. ఈ మరుగు మందు అనేది భార్యాభర్తలకు కానీ, లవర్స్ కానీ, అత్త కోడలు కానీ, ఎలాంటి చిన్న చిన్న అపార్థాల వలన విడిపోయిన వారికి కానీ ఈ మందు అనేది ఒక్కసారి అనేది పెడితే ఎలాంటి వారైనా సరే మన దగ్గర మళ్ళీ తిరిగి రావాల్సిందే. మనకు దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదండి. దీనివల్ల మనకు ఇది మొక్క అనేది పౌడర్లో కూడా కలుస్తుంది. ఇది ఒక్కసారి యూజ్ చేసిన తర్వాత మీరే చూడండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.